Power star Pawan Kalyan deputy C M హోదాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైన భరోసానిచ్చారు. ఇక మెగా ఫ్యామిలీ మొత్తం అంతా కూడా పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ప్రమాణ స్వీకారం రోజు చాలా అద్భుతంగా ఆ ఒక్క ఫంక్షన్ని దిగ్విజయంగా పూర్తి చేయించారు. ఇక జూన్ ఇరవై తారీఖున క్లీంకార పుట్టినరోజు నాడు ఉపాసన చాలా ఘనంగా క్లీంకార బర్త్డేని సెలబ్రేట్ చేసింది. క్లీ- క్లీంకార పుట్టినరోజు నాడు power star Pawan Kalyan deputy C M హోదాలో రామ్ చరణ్ ఇంటికి రావటం ఆ జ- ఆ జంటకు చాలా హ్యాపీనెస్నిచ్చింది. అయితే ఇక ఆ పాప కోసం ఏం చేశారంటే పవర్ స్టార్ పవన్ కల్యాణ్ చేనేత కార్మికుల దగ్గరికి వెళ్ళి బంగారు జరీతో ఒక ఆ, ఒక చిన్న డ్రెస్ని అయితే ప- నేయించినట్టు తెలుస్తుంది. సాధారణంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చేనేత కార్మికులకి కానీ లేకపోతే మన తెలుగుతనం, మన భారతదేశపు సంప్రదాయాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు కదా. అయితే పవర్ స్టార్ కూడా తన చిన్నారి పాపకు అంటే రామ్ చరణ్ తేజ చిన్నారి పాపకు ఆ రకంగా ఆ, మన భారతదేశంలో నేయించిన ఒక మంచి బట్టల్ని ఇవ్వటం జరిగిందట. అయితే అది బంగారు జరీతో కూడుకుని ఉండటము, బంగారు పాపలాగానే అది మారాలి అంటూ చెప్పటం జరిగిందట. అయితే ఇది చూసిన రామ్ చరణ్ అలాగే క్లి- ఆ, ఉపాసన, క్లీంకార అందరు కూడా హ్యాపీ అయిపోయారట.